Pithapuram పట్టణంలో ఉన్న షిరిడి సాయిబాబా వారి 14వ వార్షికోత్సవం సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా janasena పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ సంవత్సరం క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతున్న షిరిడి సాయిబాబా ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని పిఠాపురం నియోజకవర్గం అంచెలంచెలుగా చెబుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ ఆలయ కమిటీ సభ్యులు పెండియాల సూరిబాబు, 5 మెన్ కమిటీ సభ్యులు ఓదూరు కిషోర్, మాజీ శాసనసభ్యులు Pendem Dorababu, Pithapuram town incharge doctor Chikkala Varalakshmi, vice incharge Balapalli Anil, state Kapu corporation director Chella Lakshmi, Dasari corporation director Kancharla Bhavani Shankar, Eluru project vice chairman Utta Nanibabu, Suravarapu Suresh, Kottem Sundar Kumar, Marnidi Rangababu, Joga Venkataramana, Balepalli Rambabu, vice chairman Kothapalli Bujji, Janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి. అండి ఎలా చూడండి.
దిగంబర మైక్ ఎట్రా, మైక్ ఎట్టపోతే క్లారిటీగా ఏమవుతుంది?
మేము ఇంకా పెడతలేదు.
రమ్మ వాయిస్.
వాయిస్ చెప్పనా?
అవునండి.
సద్గురు సాయిబాబా, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు, ఆంజనేయ స్వామి, కుమారస్వామి యొక్క దేవాలయం ఇది.
ఇప్పుడు చెప్పు.
19 సంవత్సరాల క్రితం పెండెం దొరబాబు గారు మా ఎమ్మెల్యే గారు, అప్పుడు ఇప్పుడు కూడా మా ఎక్స్ ఎమ్మెల్యే గారు, వీరి చేతుల మీద పునాది రాయి వేసి జక్కంపూడి రామ్మోహన్ రావు మినిస్టర్ గారిని తీసుకొచ్చి ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి 500 మంది బీదలకి దుప్పట్లో ఫుడ్ ఫీడింగ్ ఇచ్చాము. ఒక 500 మంది భక్తులకి భోజనం అరేంజ్ చేశాము. హోమాలు జరిగాయి, పూజలు జరిగాయి. ప్రతి సంవత్సరం ఆ బాబావారు ఇదే విధంగా జరుపుకోవాలని ఈ యొక్క తుమ్మల బాబు గారు, పెండెం దొరబాబు గారు, మిగతా నాయకులందరూ కూడా వారికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కావాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
2006లో ఈ సాయిబాబా టెంపుల్ని శంకుస్థాపన పెద్దలు గౌరవనీయులు సూరిబాబు గారు ఈ యొక్క బృందం అంతా కూడా అయ్యప్ప స్వామి టెంపులే కాదు, ఈ టెంపుల్ కూడా ఆ రోజున ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ గుడిని ఇక్కడ నిర్మించాలని చెప్పేసి సంకల్పంతో వీళ్ళు చేసిన కృషి వలన ఆ రోజున శంకుస్థాపన చేయడమే కాకుండా 2008లో దాన్ని మళ్ళా విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్న సందర్భంలో మరలా ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు సూరిబాబు గారి యొక్క బృందం, మన మురళీ గారు, వీళ్ళందరూ కూడా మీకు ఏ ఆధ్యాత్మికంగా ఏ కార్యక్రమాలు వచ్చినా వాటికి ముందుండే మురళీ గారు కానీ వీళ్ళందరూ కూడా దాంట్లో భాగంగా ఈ రోజున సూరిబాబు గారి ఆధ్వర్యంలో మేము, మా పార్టీ అధ్యక్షుడు తుమ్మల బాబు గారు, అలాగే మన కాకినాడ పిఠాపురం అధ్యక్షురాల కింద నూతనంగా ఎన్నికబడిన వరలక్ష్మి గారు, ఇంకా మన చల్లా లక్ష్మి గారు, సురేష్ గారు, రమణ గారు, అందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఈ రోజున మమ్మల్ని ఆహ్వానించడం, ఇందులో పాలు పంచుకునే అవకాశం మా సద్గురు సాయినాథుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ పిఠాపురం ప్రజలకి అలాగే మా అందరికీ కూడా ఉండాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఈ రోజున కార్యక్రమాన్ని దుప్పట్ల పంచే కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మన స్థానిక శాసనసభ్యులు pawankalyan గారు తరపున మరి ఏదైతే షిరిడి సాయిబాబా ఆలయం దగ్గర పెండ్యాల సూరిబాబు గారు ఆధ్వర్యంలో మరి మురళీ గారు కానీ, విజయేంద్ర గారు కానీ, మన రాంబాబు గారు కానీ కమిటీ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మరి గుడి ప్రారంభించేప్పుడు 20 సంవత్సరాలు కావస్తూ ఉంది. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెండెం దొరబాబు గారు చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకుని ఇది ప్రతి సంవత్సరం సంవత్సరానికి కూడా వర్ధిల్లుతూ ప్రతి సంవత్సరం కూడా ఆలయ కమిటీ సూరిబాబు గారు కానీ కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో పేదలకి వస్త్రాలు పంపించేయటం, అన్నదానం జరిపించడం, అన్ని కార్యక్రమాలు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరపడం, అలాగే మహాశివరాత్రి నాడు మధ్యాహ్నం ఇక్కడ పిఠాపురం వచ్చేటువంటి భక్తులకి అన్న సదుపాయం కల్పించడం, ఇవన్నీ మంచి కార్యక్రమాలు చేయటం, అలాగే ఏదైతే ఆలయ కమిటీ వారు మరి నిండు నూరేళ్లు ఈ స్థానికంగా పిఠాపురం నియోజకవర్గ శాసన సభ్యులుగా ఉన్నటువంటి pawankalyan గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి పురోహితులతో ప్రార్థన చేయటం కూడా వారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నూతనంగా నియమింపబడినటువంటి నగరాధ్యక్షురాలు వరలక్ష్మి గారు కానీ, కాప్ కార్పొరేషన్ డైరెక్టర్ చల్లా లక్ష్మి గారు, పెద్దలు సురేష్ గారు, ఏలేరు డైరెక్టరు, ఏలేరు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి కోట నానిబాబు గారు, సుందర గారు, గాలిపిల్లి రాంబాబు గారు, మన 5 మెన్ కమిటీలో ఉన్నటువంటి కిషోర్ గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆ షిరిడి సాయి ఆశీర్వచనాలు ఇప్పించినందుకు సాయిబాబా కమిటీ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
రెడీ రమ్మని.